Hi friends, welcome to my channel Zero Hour Telugu. ఈరోజు దినపత్రికలో వచ్చినటువంటి ఒక ప్రధానమైన వార్త మనం చూసినట్టయితే, తెలంగాణ విద్యా కమిషన్ ఏర్పాటు చేస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు అనేది మనం చూడొచ్చు. తెలంగాణ ప్రభుత్వ ప్రథమ ప్రాధాన్యమైనటువంటి విద్యా వైద్యంలో ప్రక్షాళన చేసేందుకు ముందుగా విద్యా వ్యవస్థలో ప్రక్షాళన చేసే దిశగా ఎన్నికల హామీని నెరవేర్చుట కొరకు విద్యా కమిషన్ ఏర్పాటు చేస్తున్నట్టు నిన్న జీవో నంబర్ 27 ద్వారా ఉత్తర్వులు ఇచ్చింది ప్రభుత్వం. మరి దాని యొక్క పనితీరు ఏంటి, ఎలా ఉంటుంది, విద్యా కమిషన్లో ఎవరెవరు ఉంటారనేది ఈ వార్తలో ఒకసారి మనం తెలుసుకుందాం. విద్యా కమిషన్కు పచ్చజెండా, ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం, త్వరలో చైర్మన్, ముగ్గురు సభ్యుల నియామకం, మెంబర్ సెక్రటరీగా ఐఏఎస్ అధికారి, శిశు విద్య నుంచి వర్సిటీ విద్య వరకు సమగ్ర విధానాల రూపకల్పన కమిషన్ యొక్క లక్ష్యము. ఇక మనము చూడొచ్చు, విద్యా వ్యవస్థలో ముఖ్యంగా ఎర్లీ చైల్డ్హుడ్ కేర్ ఎడ్యుకేషన్ అంటే పూర్వ ప్రాథమిక విద్య నుంచి విశ్వవిద్యాలయ విద్య వరకు కూడా అన్ని స్థాయిల్లో ఉండేటువంటి విద్యారంగాన్ని ప్రక్షాళన చేసేందుకు ఈ కమిషన్ అనేటువంటిది పనిచేస్తుంది. అంటే సాధారణంగా మనం చూడొచ్చు, తెలంగాణ మనము దేశంలోనే అక్షరాస్యతలో చాలా వెనుకబడి ఉన్నాము. విద్యా వ్యవస్థ కుంటుపడిపోయింది. గత 10 ఏళ్ల కాలం నుంచి తెలంగాణ వచ్చిన దగ్గర నుంచి కూడా గత ప్రభుత్వం గురుకులాలు ఏర్పాటు చేయడము అట్లాంటి కొన్ని చర్యలు తీసుకున్నప్పటికీ విద్యా వ్యవస్థలో ప్రక్షాళన దిశగా ఎలాంటి మార్పులు తీసుకురాలేదు. కానీ కొత్త ప్రభుత్వం ఏర్పాటయ్యాక విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేసేందుకు ఈ కమిషన్ ఏర్పాటు చేసిందని మనము చెప్పొచ్చు. చాలా మార్పులు రాబోతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనము చూసినట్టయితే అసలు విద్యా కమిషన్ యొక్క పనితీరు ఏంటి, ఇందులో ఎంతమంది సభ్యులు ఉంటారంటే చైర్మన్తో పాటు మరో ముగ్గురు ఉంటారు. ఒక ఐఏఎస్ అధికారిని దీనికి కార్యదర్శిగా నియమించేటువంటి అవకాశం ఉంది. మరి దీని యొక్క ఏం పని చేస్తుంది? శిశు విద్య పాఠశాలల్లో నాణ్యమైన విద్యకు కృషి, ప్రధానంగా విద్యార్థుల సమగ్రాభివృద్ధిపై దృష్టి, ఉన్నత విద్యా సంస్థలైన కళాశాలలు, విశ్వవిద్యాలయాల్లో నాణ్యమైన విద్య అందించడం, విద్యా సంస్థల్లో అప్రెంటిస్షిప్, ఉద్యోగ నైపుణ్యాలను అనుసంధానం చేయడం. మనం చూడొచ్చు, ప్రభుత్వం ఎంతగా ఖర్చు పెడుతున్న బడ్జెట్లో ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్య అందడం లేదన్నది చాలామంది చెప్తున్నటువంటి విషయం. మరి ఎందుకు ఇలా జరుగుతుంది? ఎంతోమంది నాణ్యమైనటువంటి ఉపాధ్యాయులను నియమించినప్పటికీ కూడా ప్రభుత్వ పాఠశాలలు మూతపడుతున్నాయి. విశ్వవిద్యాలయాలు వైస్ ఛాన్సలర్లు లేక అసలు మనం ర్యాంకింగ్లో చూస్తే మన విశ్వవిద్యాలయాలు ఎక్కడో 100 దాటిన ర్యాంకింగ్లో ఉంటున్నాయి. మరి దీనికి కారణం ఏంటి? విద్యా వ్యవస్థను పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ కమిషన్తోనైనా తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థలో సంపూర్ణ ప్రక్షాళన జరుగుతుంది. విద్యా వ్యవస్థకు మంచి రోజులు వస్తున్నాయని మనం ఆశించవచ్చు. నాకు ఈ కమిషన్కి చైర్మన్గా ముందుగా చెప్పుకున్నట్టు గత ప్రభుత్వంలో విఆర్ఎస్ తీసుకున్నటువంటి మాజీ ఐఏఎస్ అధికారి ఆకునూరి మురళి గారిని ఈ కమిషన్కు చైర్మన్గా నియమించేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఆకునూరి మురళి గారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కూడా విద్యాశాఖలో పనిచేసి సమగ్రమైనటువంటి మార్పులు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా నాడు నేడు పేరుతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో భాగంగా విద్యాలయాల యొక్క అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేంజ్ చేయడము, తర్వాత ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టడము, నాణ్యమైన ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వడం లాంటి కార్యక్రమాల ద్వారా ప్రభుత్వ పాఠశాలల్లో నమోదు మరియు నిలుపుదలను పెంచగలిగారు. ప్రభుత్వ పాఠశాలలు అనేటివి చాలా నిలదొక్కున్నాయి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం కూడా ఆయన్నే విద్యా కమిషన్కు చైర్మన్గా నియమించేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని మనము చెప్పుకోవచ్చు. Okay, thank you friends, thank you for watching. నా కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే Zero Hour Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోను లైక్ చేయండి. ముందు ముందు విద్యా ఉద్యోగాలకు సంబంధించినటువంటి మంచి సమాచారం కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you, thank you friends.